మాదిగ రిజర్వేషన్ పోరాట సంతి జాతీయ అధ్యక్షుడిగా ఆర్జే ప్రకాష్ మా గారిని నేను ఈరోజు అనంతపురం ఎంఆర్పిఎస్ నాయకులు కార్యకర్తల తిరుపు మేరకు అనంతపురం రావడం జరిగింది నాతో పాటు ఉద్యమ నేతలుగా ఉన్నటువంటి సుదీర్ఘకాలం మాదిగలలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి పెద్ద వ్యక్తి కృపాకర్మాధికారులు కూడా ఈరోజు సమావేశానికి రావడం జరిగింది ఈ సమావేశానికి మేము రావడం అనేది ఇప్పుడుండే ప్రజలకి కొన్ని వాస్తవాలు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము చేసే ప్రయత్నమే ఈ చిన్న సమావేశం ఈ సమావేశం ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అంతకుముందు రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జీవోలను వెంటనే స్టాప్ చేసింది నిలుపుదల చేసింది మరి అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఆ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకున్నది మరి ఈరోజు కాన్స్టిట్యూషన్ పెంచినటువంటి సుప్రీంకోర్టు ఏడు మంది ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం ఉందని చెప్పినప్పుడు మరి ఆ జీవోలు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము గుర్తు చేస్తున్నాం ఒకవేళ జీవోలను యథాతథంగా ఇంప్లిమెంట్ చేస్తూ ఒకవేళ లోపాలు ఉంటే సవరించుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం మరి చంద్రబాబు నాయుడు గారు మాదిగల పక్షాన చాలా మీటింగుల్లో చెప్పాడు ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలంగా ఉన్నాం ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఈరోజు మూడు నెలల పదహైదు రోజుల పైన అవుతుంది ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయడంలో నిరాసక్తిగా ఉన్నదని చెప్పి మాకు అర్థమవుతుంది మరి చంద్రబాబు నాయుడు గారు మాదిగల స్థితిని అర్థం చేసుకొని ఈ యొక్క ఉద్యోగాల్లో అవకాశాలు పోకుండా అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం ఒక విధంగా మేము నష్టపోయినట్టే మరి పరిస్థితులను అర్థం చేసుకొని వెంటనే ఎస్సీ వర్గీకర్న్న జీవులను తెచ్చేదానికి మరి ప్రయత్నం చేస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం ఒకవేళ అలా ఆయన చర్యలు తీసు చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తు పోరాటాలు నిర్దేశించుకోవడానికి ఈ సమావేశాన్ని మేము ఉపయోగించుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సీనియర్ మోస్టు వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి హోదాలో పనిచేసినటువంటి కృపాకర్ గారిని ఈ సమావేశం ఉద్దేశించి లేకపోతే విలేకరులు ఉద్దేశించి మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను స్నేహితులారా నేను కృపాకర్ మాదిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని ఆగస్టు ఒకటో తేదీనాడు సుప్రీంకోర్టు ఒక చారిత్రకమైనటువంటి తీర్పునిచ్చింది అదేంటంటే దేశంలో పదకొండు వందల యాభై షెడ్యూల్ కులాలు ఉన్నాయి ఆరు వందల ముప్పై షెడ్యూళ్ళు తెగలున్నాయి వీళ్ళల్లో విద్యా ఉద్యోగ రంగాలలో భారత ప్రభుత్వము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా కులాలు చాలా జాతులు చాలా తెగలకి అందడం లేదని అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉందని అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు రిజర్వేషన్ అవకాశాలు పొందకుండా లేదా అతి తక్కువ తమ జాన జనాభా తామాస్య కంటే తక్కువగా పొందినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని గుర్తించి తక్షణమే వాళ్ళకి విద్యా ఉద్యోగాలలో తగిన ప్రాతినిధ్యాన్ని కల్పించాలి అని చెప్పి ఒక చారిత్రకమైనటువంటి తీర్పుని ఆగస్ట్ ఒకటో తేదీ నాడు ఏడు మంది సభ్యులు కలిగినటువంటి రాజ్యాంగ ధర్మాసనం తీర్పునిచ్చింది ఆ తీర్పు పట్ల మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము ఆ తీర్పు స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాల్సి ఉండిందంటే వెంటనే ఒక వన్ మ్యాన్ కమిషను స్వల్ప వ్యవధి రెండు నెలల స్వల్ప వ్యవధి కలిగినటువంటి విచారణ కమిషన్ని వెంటనే తక్షణమే నియామకం చేసి విచారణ జరిపించి విషయాల్ని నిగ్గుదేల్చి తక్షణమే అసెంబ్లీలో బిల్లు పెట్టేసి ఎస్సీ రిజర్వేషన్లలో మన రాష్ట్రంలో అరవై అరవై షెడ్యూల్ కులాలు ఉన్నాయి నక్కలి చిందు బైండ్ల మాస్టీ రెల్లి తోటి గొడగలి గొడారి పాకి పంచమ మాదిగ మాల ఇట్లా దాదాపు అరవై కులాలు ఉన్నాయి ఈ అరవై కులాలలో విద్యా ఉద్యోగ రంగాలలో మరింత వెనకబడ్డటువంటి కులాలను గుర్తించి మొదటి ప్రిఫరెన్సు ప్రాధాన్యత కలిగినటువంటి పద్ధతుల్లో వాళ్ళకి విద్యా ఉద్యోగ రంగాల రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం తేవాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటనలకే పరిమితం అయ్యాడు కానీ మన పొరుగునే ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రకటన చేయడమే కాకుండా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నియమించారు అట్లాగే ఒక హైకోర్టు మాజీ జడ్జితో జుడిషియల్ కమిషన్ని రెండు నెలల కాలపరిమితితో వేశారు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము మొదటి నుంచి కూడా వర్గీకరణకు అనుకూలమని చెప్తూనే వస్తుంది తప్ప ఇంతవరకు ఇటువంటి చర్యలు తీసుకోలేదు కనుక తక్షణమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద విచారించడానికి స్వల్పకాలిక వ్యవధితో కూడినటువంటి కమిషన్ని నియమించి రాబోయేటువంటి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి మాదిగలకు రెల్లి డక్కలి చిందు బైండ్ల మాస్టి గొడగలి గొడారి పాకి పంచమ కోసంగి మొదలగు కులాలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా విద్యా ఉద్యోగ రంగాలలో సరైన ప్రాతినిధ్యాన్ని సరైనటువంటి అవకాశాలని కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము ఆలస్యం కాకుండా ఈ ప్రక్రియని వర్గీకరణ ప్రక్రియని ముగించాలని చెప్పి మేము కోరుతున్నాము వర్గీకరణ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో మాలల్లో పిడికిడ మంది వర్గీకరణకు వ్యతిరేకంగా తప్పుడు వాదనలు ముందుకు తీసుకొస్తున్నారు అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధమైన అన్యాయమైనటువంటి వాదనలు అవి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి అన్యాయమైనటువంటి వాదనలు అవి వాటిని మానుకోవాలని మాల మాదిగా ఐక్యత కావాలంటే ఖచ్చితంగా వర్గీకరణ వాదులతో మాదిగలతో చేతులు కలిపి ఎవరి ఓటా హక్కులు వాళ్ళు పొందగలిగినప్పుడే మాదిగల మధ్య మాలల మధ్య ఐక్యత సాధ్యమవుతుంది అనేటువంటి సంగతి కూడా మాల పెద్దలు మాల మేధావులు మాల విద్యావంతులు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మాల మిత్రులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ